వరంగల్ ఎంపీగా ఘన విజయం సాధించిన తర్వాత మొదటిసారిగా భద్రకాళి అమ్మవారిని డాక్టర్ కడియం కావ్య కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ పూజారులు ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీర్వచనాలు అందజేశారు. అనంతరం కడియం కావ్య మాట్లాడుతూ వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండే విధంగా భద్రకాళి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అలాగే వరంగల్ నగరాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసేందుకు కావలసిన తోడ్పాటును అందించాలని అమ్మవారిని వేడుకున్నట్లు తెలిపారు.
వరంగల్ పార్లమెంట్ పరిధిలో మొన్న జరిగిన కౌంటింగ్లో కాంగ్రెస్ అభ్యర్థిగా నన్ను భారీ మెజార్టీతో గెలిపించిన వరంగల్ ప్రజలందరికీ కూడా నేను పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఏ రోజైతే నాకు టికెట్ వచ్చిందో ఆ రోజు నేను భద్రకాళి అమ్మవారిని దర్శించుకొని నా విజయానికి మీరు సహకరించాలని అమ్మగారిని వేడుకోవడం జరిగింది. ఈరోజు అది నిజమైనందుకు మరోసారి అమ్మవారిని దర్శించుకొని నేను పూజ చేయడం జరిగింది. సో ఇక్కడ ప్రజలందరూ కూడా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంట్లో అమ్మాయి గెలిచినంత విధంగా నన్ను దగ్గర తీసుకున్నారు, నన్ను ఆశీర్వదించిండ్రు. అందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you.